శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 నవంబర్ 8వ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక మిమ్మల్ని రేపటి రోజున మీ ధర్మం మీకు నీతి రక్షణగా నిలుస్తాయి. ఇతరులతో సఖ్యతతో ఉండటం వలన మీకు ముఖ్యమైన నిర్ణయాలలో తోడ్పాటు అనేది దొరుకుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో మీరు పాల్గొనడం అనేది జరుగుతుంది. తద్వారా మీరు మానసిక శాంతిని పొందుతారు. రేపటి రోజున మేషరాశి వారు చాలా సంతోషంగా గడుపుతారు. మీరు అనేక ప్రయోజనాలను కూడా పొందుతారు. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నవారికి తమ భాగస్వామ్యుల పట్ల మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి, ఎందుకంటే వారు మీకు హాని కలిగించవచ్చు. మీ తల్లికి బహుమతిని కొనుగోలు చేస్తారు. మీరు రేపటి రోజున మీ తల్లిదండ్రులను సర్ప్రైజ్ చేస్తారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున సమాజంలో గౌరవం బాగా పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు విహారయాత్రకు వెళ్లే ప్లాన్ కూడా చేయవచ్చు. మేషరాశి వారు రేపు మీరు రోజంతా కూడా హ్యాపీగా ఉండిపోతారు. సాఫీగా మీ లైఫ్ అనేది రేపు సాగిపోతుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా జరిగిపోతాయి. ఉద్యోగ జీవితంలో ప్రాధాన్యం కూడా పెరుగుతుంది. వృత్తిపరంగా రాబడి పెరిగే అవకాశం కనిపిస్తోంది. వ్యాపారాలలో ఆశించిన లాభాలను మీరు గడిస్తారు. ముఖ్యమైన వ్యవహారాలలో జీవిత భాగస్వామిని కలుపుకుని వెళ్ళడం మంచిది. పట్టుదలగా పనులన్నీ మీరు పూర్తి చేస్తారు. ఆదాయానికి లోటు ఏమీ ఉండదు. ఆరోగ్యం మీద మీరు శ్రద్ధ పెట్టాలి. విద్యార్థులకు చదువుల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. ప్రేమ వ్యవహారాలు రేపటి రోజున సంతృప్తిని కలిగిస్తాయి. మేషరాశి వారికి రేపటి రోజున మిత్రులతో మాట పట్టింపులేమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ఆకస్మిక ప్రయాణాలు మీకు కలిసి వస్తాయి. ఇంటా బయట కూడా ఉండే సమస్యలు తొలగిపోతాయి. మేషరాశి వారు రేపు పంచముఖ హనుమ స్తోత్ర పారాయణ చేయడం చాలా మంచిది. అదేవిధంగా నవగ్రహాలలో శనిదేవుడికి నువ్వుల నూనెను సమర్పించండి. ఇక రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.